మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లె పీర్జాదిగూడ కార్పొరేషన్ మేయర్ జక్కా వెంకటరెడ్డిపై నేడు అవిశ్వాస తీర్మానం పెట్టారు. కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి సమక్షంలో జరిగే పీర్జాదిగూడ కార్పొరేషన్ ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ప్రవేశపెట్టనున్న అవిశ్వాస తీర్మానం ఎట్టకేలకు నేడు పీర్జాదిగూడ కార్పొరేషన్ దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ.
బాబు నువ్వు ముందుకు రా, మీరు ముందుకు.
డోర్ కార్డు ఉండదు.
మంజులమ్మ గారు, మేడం నమస్కారం.
టైగర్.
వీళ్ళు రాలేదా మనోళ్ళు?